హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ అందరితో నా స్టైల్లో నేను చేపల పులుసు ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ప్లీజ్ వీడియోని ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు రెసిపీ అర్థమవుతుంది. ఇక్కడ నేను గండె చేపలు హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఈ ముక్కల్ని నేను పసుపు, రాళ్ళ ఉప్పు వేసి క్లీన్ చేసుకున్నాను. ఇందులోకి సాల్ట్, పసుపు, కొంచెం కారం వేసుకొని ముక్కలకి బాగా పట్టించాలి. అప్పుడే ముక్కలకి ఉప్పు కారాలు బాగా పడతాయి. ఇలా కలుపుకున్నాక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పులుసులోకి మసాలా ప్రిపేర్ చేద్దాం. మసాలాలోకి ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, మిరియాలు అండ్ చెక్క లవంగాలు, కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని లో ఫ్లేమ్లో 2 మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి కంప్లీట్గా కూల్ అయ్యాక 2 టొమాటోలు, ఒక ఆనియన్, వెల్లుల్లితో కలిపి మెత్తని పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి పుదీనా ఆకులు, ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటిని గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక అందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకొని ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. మసాలాలోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. చూడండి, మసాలా బాగా ఫ్రై అయింది. ఇలా అడుగు వదిలితే బాగా ఫ్రై అయినట్లు. తరువాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన గుజ్జుని వేసుకొని మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పులుసుని బాగా మరగనివ్వాలి. 5 to 10 మినిట్స్లో పులుసు బాగా మరుగుతుంది. ఇలా మరుగుతున్నప్పుడే వాటిలోకి కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. చేప ముక్కల్ని వేసుకున్నాక గరిట పెట్టి కలపకూడదు. అలా కలిపితే ముక్కలు ఇరిగిపోతాయి. చేపల పులుసుకి మంచి టేస్ట్ రావాలంటే పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చి మామిడికాయ వేస్తే చేపల పులుసు సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇవి వేసుకున్నాక ఫ్లేమ్ని లోలో పెట్టి 15 మినిట్స్ వరకు కర్రీని బాగా ఉడకనివ్వాలి. చేపల పులుసుని లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. అప్పుడే చేపల ముక్కలకి ఉప్పు, కారాలు, పులుపు అన్నీ తగిలి కర్రీ బాగా టేస్ట్గా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా పాట్ని కలుపుకోవాలి. ఫైనల్లీ చేపల కర్రీ రెడీ అయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించుకుంటే టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు చాలా చాలా thank you. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఇంకా వీడియోని లైక్ చేయట్లేదు. ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow for more.